ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎక్సైజ్ సిఐ సూర్యనారాయణ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై అవగాహన సదస్సును ఐటీఐ కళాశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ పాల్గొని పలు విషయాలను వివరించారు. అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్తో పాటు ఎక్సైజ్ సిఐ సూర్యనారాయణను శాలువాలు కప్పి సన్మానించారు.
కళాశాలకు విశిష్ట గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి Venkatagiri prohibition excise circle inspector గారైనటువంటి శ్రీ బి సూర్యనారాయణరావు సార్కి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేయవలసినటువంటి తరుణం ఆసన్నమైంది. ఎందుచేతనంటే సారు ఇప్పుడు స్పీచ్ ఇచ్చారు, నిజంగా ఎక్స్ట్రాడినరీ స్పీచ్. అంటే కామన్ మ్యాన్ కూడా రీచ్ అయ్యేటట్టు, కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకునేటట్లు సారు ఈ యొక్క డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు వాటి యొక్క పర్యవసానం అంటే వాటి వాటికి అడిక్ట్ అయితే సార్ చెప్పారు, మనము అది హ్యాబిట్ అవ్వాలి కానీ అడిక్ట్ కాకూడదు, అలవాటుగా ఉండాలి కానీ దానికి మనము బానిస అవ్వకూడదని మంచి కొటేషన్ చెప్పారు సార్. వాస్తవమే. Not only that, ఒక డ్రగ్స్ విషయమే కాదు, ఈ లైఫ్లో ఏదైనా సరే సార్ చెప్పేటువంటి ఫుడ్ విషయం కానీ ఏదైనా సరే మనం డైలీ యాక్టివిటీస్లో ఒక హ్యాబిట్ అవ్వాలి కానీ అడిక్షన్ అనేది కాకూడదు. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా అంటే రీసెంట్గానే, అంటే రీసెంట్ అంటే ఒక వన్ మంత్ బ్యాక్ ఈగల్ అనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థను, అంటే ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈగల్ అంటే ఈ పేర్లో నుంచి eagle, the eagle fancy itself resembles and reflects the one animal or bird. ఏంటది ఈగల్? గద్ద. చూడండి, గద్ద అనేది ఒక సింబాలిక్ గా పెట్టారన్నమాట. ఎందుచేతనంటే ఈ యొక్క ఈగల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం సార్ వాళ్ళంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ వారు ఇంకా రకరకాల వింగ్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కేవలం ఏంటంటే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, ఇంకా ఇతరితర ప్రొహిబిటెడ్ థింగ్స్ అంటే ప్రభుత్వం వారు ఏదైతే మనుషులకు అంటే సమాజంలో ఉన్న మనుషులకు ఏ పదార్థాలు వాడటం వల్ల, పదార్థాలు ఇక్కడ అన్నాం materials which are used for the consumption by our human beings, ఎటువంటి పదార్థాలు వాడటం వల్ల మన యొక్క శరీరానికి, అతి ముఖ్యంగా మన యొక్క మెదడుకు, మన నర్వస్ సిస్టమ్కు, మన యొక్క మజిల్స్ కండరాలకు, అంతేకాకుండా మన యొక్క మెంటల్ క్యాలిబర్కు అంటే మన మానసిక స్థితి, మన ఎబిలిటీకి, మన బాడీలో జనరేట్ అవుతున్నటువంటి పవర్ బ్యాంక్, ప్రతి ఒక్కరి పవర్ బ్యాంక్ ఉంటుంది, అవునా కదా? వీటన్నిటికీ ఏ పదార్థము వాడటం వల్ల ఎండేంజర్, హాని కలుగుతుందో అటువంటి పదార్థాన్నే డ్రగ్ అంటాం. అంటే డ్రగ్ అంటే మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నా. డ్రగ్ అర్థమవుతుంది మీకు, అర్థమైందా? అది not only గంజాయి, హెరోయిన్, ఆల్కహాల్, liquid which is liquid form, అదే కాదు సార్ చెప్పినట్టు అది పాన్ పరాగ్స్, సిగరెట్ సిగరెట్స్, ఇవే కాకుండా ఏ పదార్థమైనా సరే ఇంకా ఉన్నాయి. వాటికి అన్నిటికి కూడా మన యొక్క బాడీ అడిక్ట్ కాకుండా డ్రగ్స్ రహిత సమాజాన్ని రానున్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పూర్తి స్థాయిలో అణిచివేసి, అనగదొక్కి, ఇంకా కూకటి వేలతో సహా ప్రక్షాళన చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈగల్ అనే ఒక ఇన్నోవేటివ్, ఒక వినూత్నాత్మకమైనటువంటి, ఒక విశిష్టాత్మకమైనటువంటి, ఒక చారిత్రాత్మకమైనటువంటి సంస్థను స్థాపించింది. దీని యొక్క యాక్టివిజము సార్ మొత్తం చెప్పేసి నేను చెప్పవలసిన ఏం లేదు. కర్మకాలక ఈ యొక్క డ్రగ్స్ అంటే డ్రగ్స్ ఉంటే మాదక ద్రవ్యాలు మన పాకెట్లో పెట్టుకున్నా, మనం వాటిని ఉపయోగించినా, లేదా మనం వేరే వాళ్ళకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసినా, లేదా వేరే డ్రగ్స్ అమ్ముతున్న వాడికి మనము డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సహకరించినా, అంటే అబెట్మెంట్, ప్రోత్సహించడం అంట మా భాషలో, అంతే అబెట్మెంట్. అంతేకాకుండా ఆ డ్రగ్స్ అమ్ముతున్న ఆ గ్యాంగ్తో మోర్ దాన్ టూ, అటువంటి ఆ గ్యాంగ్తో, అటు ఆ సమూహం గుంపుతో మనం ఫిజికల్గా పార్టిసిపేట్ చేసినా, లేదంటే ఫోన్లో కాన్జర్వేషన్ ఫిజికల్, సమ్ టైమ్స్ మనము భౌతికంగా ఆ యొక్క గ్యాంగ్తో మనం హాజరు కాకపోయినప్పటికీ ఫోన్ ద్వారా కన్జర్వేషన్ చేసిన, రాతపూర్వకమైనటువంటి లేఖల ద్వారా వాళ్ళతో మనము డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను కనెక్షన్ పెట్టుకొని మనం దాంట్లో భాగస్వామి అంటే పార్టిసిపేట్ అయినప్పటికీ, ఒకవేళ ఆ గ్యాంగ్ కనుక ఈ యొక్క డ్రగ్స్ అంటే N D P S act, N D P S act special act ఇది, ఈ యొక్క యాక్ట్ అనేది అటువంటి గ్యాంగ్ మీద ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయబడుతుంది. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్ లో ఉన్నటువంటి ప్రతి సెక్షన్ కూడా, ప్రతి సెక్షన్ ఆఫ్ లా కూడా నాన్ బెయిలబుల్. ఒకసారి కేసు రిజిస్టర్ అయితే బెయిల్ రాదు, చాలా రోజులు పడుతుంది అది. ఓకే, అంతేకాకుండా సార్ చెప్పినట్టు ఇప్పుడు ఆ యొక్క ఎన్డిపిఎస్ యాక్ట్ సంబంధించినటువంటి కోర్టు ప్రతి జిల్లాలో ఒక కోర్టు మాత్రమే ఉంటుంది. స్పెషల్ జడ్జి గారు ఉంటారు, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. కేసు అంటే నేరం కనుక రుజువు అయితే ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష మాక్సిమం.
ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ అంటే ఇంప్రిజన్మెంట్ శిక్ష ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే, ఒకవేళ మనం ఇండైరెక్ట్ గా పార్టిసిపేట్ చేసినప్పటికీ వాడికి ఎంత శిక్ష పడుతుందో, మెయిన్ ప్రధాన ముద్దాయికి ఎంత శిక్ష అయితే పడుతుందో అదే క్వాంటమ్. అదే క్వాంటమ్ అంటే అర్థమవుతుందా? అతనికి ఎంత అయితే శిక్ష ఇంప్రిజన్మెంట్ జడ్జి గారు ఇంపోజ్ విధిస్తున్నారు అంత శిక్ష ఈ యొక్క ఎంకరేజ్ చేసినటువంటి, అంటే అబెట్మెంట్ చేసినటువంటి, అబెట్మెంట్ కూడా రెండు రకాలు ఉన్నాయి, డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను. సహాయం చేసిన అటువంటి వ్యక్తికి, అంటే అమ్ముతుంటారు, అమ్మేవాడి దగ్గర మనము ఉన్న వాడిని మనం ఫలానా చోట పోయాము. ఇంకొకటి ఉంది, అటువంటి అమ్మినటువంటి డబ్బు అంటే వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటాం కదా, లేదా మనం వాళ్ళకి డబ్బు ఇస్తాం కదా, అవునా కదా? అటువంటి డబ్బుని మన పాకెట్లో లేదా మన ఇంట్లో పెట్టుకున్న ఆ డబ్బు కూడా సీజ్ చేయబడుతుంది. ఆ డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అది ఎంత, how much of amount ఎంత కావచ్చు, పది రూపాయలు కావచ్చు, పదివేలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. There is no any criteria for such thing for evaluation of the money. పది రూపాయలు నుంచి స్టార్ట్, రూపాయి అయినా సరే ఆ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ ఎక్కడి నుంచి, పలానా ఎక్స్ నుంచి వైకి, వై నుంచి జెడ్కి. సో ఈ ముగ్గురు కూడా ఈ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్లో ముగ్గురు కూడా ఏమవుతుంది, లా will fix. లా అనే చట్టం అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తుంది ఆ చట్టంలో. మీరు అనుకోవచ్చు, మరంటే మీరు కాదు, సారీ, మామూలు కామన్ మ్యాన్ అనుకోవచ్చు, నేను అక్కడ పార్టిసిపేట్ చేయలే కదా, నన్ను ఎందుకు ముద్దాయిగా పెట్టారు, అదే లా అంటే. కాబట్టి ignorance of the law is not excusable, ignorance of the fact is excusable. కాబట్టి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, సారైనా మేమైనా అందరమైనా మీరంతా చదువుకున్నటువంటి విద్యార్థులు, రాబో భారతదేశాన్ని మీ యొక్క మేధాశక్తితో మీరు పరిపాలించవలసినటువంటి తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు చట్టాల మీద అవగాహన పెంచుకుంటూ, అతి ముఖ్యంగా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగాన్ని మీద రాజ్యాంగం మీద మీరు మంచి పట్టు సాధించాలని నేను, సిఏ గారు, మీ యొక్క ఇన్స్ట్రక్టర్ గారు అందరూ కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క భారతదేశపు పరిపాలనా విధానాన్ని entire administration system, executive system, legislative system, judiciary system అంతయు కూడా మన భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే ఫంక్షనింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇది నేను రోడ్ల మీద టీ అంగల కాడో, డాబాల కాడో, సందు గొంతుల్లోనో, రచ్చ బండల కాడో చెప్తే ఎక్కడ బుర్రకు వాళ్ళకి. ఆమె రెడ్డి అన్నా, మీకు చెప్తే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, రేపు మీరు భవిష్యత్తులో మంచి మంచి స్థాయిలు, సార్ చెప్పినట్టు మీలోనే ఒక అబ్దుల్ కలాం గారు ఉద్భవించవచ్చు. కాబట్టి సార్ చెప్పినట్టు అటువంటి లెజెండరీ, లివింగ్ లెజెండరీ పర్సన్ ఎవరు? అబ్దుల్ కలాం గారు. Still is living living legendary person. Screen మీద నటించు, రంగులు పూసుకొని నటించే వాళ్ళు they are not a heroes, they are the zeros. నిజమైన హీరోస్ ఎవరంటే ఇటువంటి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మహానుభావులు. కాబట్టి సార్ చెప్పినట్టు, మేము చెప్పినట్టు గొప్ప వ్యక్తుల యొక్క జీవిత గాథలు చదవండి, వారి యొక్క పుస్తకాలు తెచ్చుకోండి, వాళ్ళు ఏ వాళ్ళ యొక్క డైలీ డిసిప్లిన్, వాళ్ళు ఏ విధమైన దినచర్యని వాళ్ళు స్టార్ట్ చేశారు, వాళ్ళు ఎటువంటి మంచి అలవాట్లకి బానిసయ్యారు. ఇక్కడ బానిసత్వం అంటారు నేను కూడా, మంచి అలవాట్లు అలవరుచుకోవడం కూడా బానిసత్వమే, అవునా కదా? కాబట్టి మంచి మంచి అలవాట్లు మనం ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మనకి విశిష్ట గౌరవ అతిథిగా పాల్గొన్నటువంటి మన Venkatagiri prohibition excise circle inspector గారు బి సూర్యనారాయణరావు గారికి, మరియు వారి యొక్క స్టాఫ్కి, మరియు మీ యొక్క ప్రిన్సిపల్ గారికి, మరియు ఇన్స్ట్రక్టర్ గారికి, మీ యొక్క అధ్యాపక బృందానికి, అతి ముఖ్యంగా మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నా పేరు బి సూర్యనారాయణ, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ని, వెంకటగిరి. నేను లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనకు ఈ యొక్క డ్రగ్స్ మీద ప్రతి కాలేజీలోనూ, ప్రతి యూనివర్సిటీలోనూ, ప్రతి స్కూల్స్లో కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి పై స్థాయి వరకు ఈ యొక్క మాదక ద్రవ్యాలు వినియోగం పట్ల వాటి యొక్క వ్యసనాలకి ఏ విధంగా బానిసలయ్యి వాళ్ళు ఏ విధంగా దుర్భర పరిస్థితిలో ఉన్నారు, వెళ్తారు అనే కాన్సెప్ట్ మీద మేము ఈరోజు ఈ యొక్క సెమినార్ చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ మనకేంటంటే మాదక ద్రవ్యాల కన్నా ముందు మనకి టొబాకో సంబంధించినటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. అంటే సిగరెట్ కానీ, తంబాకు కానీ, లేకపోతే పొగాకు సంబంధించిన చుట్ట, ఇట్లాంటివి, బీడీలు, ఇట్లాంటివన్నీ కూడా ఫస్ట్ స్టేజీలో అవి అలవాటు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటివి మరియు చౌకగా వచ్చేటువంటివి. అంటే ఒక రెండు రూపాయలకే బీడీ వస్తుంది, ఒక మూడు రూపాయలకే చుట్ట వస్తుంది, ఒక ఐదు రూపాయలకి సిగరెట్ వస్తుంది, ఒక పది రూపాయలకి బ్రాండెడ్ సిగరెట్లు వస్తాయి. ఓకేనా?
ఇవి ఫస్ట్ ఈ యొక్క టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు, అంటే పదమూడు వయసు నుంచి పంతొమ్మిది వయసు, అంటే ఇరవై లోపు వయసు ఉన్నటువంటి పిల్లలు తొందరగా అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్న వయసు అన్నమాట ఇది. అవే కాదు, ఏ అయినా కూడా మంచిని అలవాటు చేసుకోవాలన్నా కూడా ఇదే వయసు, చెడుని అలవాటు చేసుకోవాలన్నా కూడా ఇదే వయసు. ఈ వయసు అనేటువంటిది చాలా క్రిటికల్ వయసు అన్నమాట. అంటే మీరు మీకు హీరోలుగా అనిపించేటువంటి వయసు ఇది. కాబట్టి మీరు ఏం చేస్తున్నా తప్పు అనిపించదు అది, ఓకేనా? మీరు ఏం చేస్తున్నా కూడా తప్పు చేస్తున్నా కానీ ఉప్పులాగా కనిపిస్తుంది కానీ తప్పులాగా కనిపించదు. అట్లాంటి వయసు ఇది. కాబట్టి ఈ ఫస్ట్ బేసిక్గా ఉన్నటువంటి ఇట్లాంటి వాటికి ఫస్ట్ ఒక ఫ్యాషన్గా సినిమాలు చూడటం, లేకపోతే మీ సీనియర్స్ కానీ ఎవరన్నా తాగటం చూడటం, దాంట్లో ఏదో ఒక మత్తు ఉంది, లేకుంటే ఒక మంచి స్టైల్ ఉంది అనేటువంటి ఉద్దేశంతో వాటిని స్టా స్టార్టింగ్ మొదలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత కొన్నాళ్ళు అది తీసుకున్న తర్వాత నెక్స్ట్ అక్కడి నుంచి ఆ యొక్క ఈ ఈ పొగాకులో ఎక్కువ నికోటిన్ అనే పదార్థం ఉంటుంది. ఆ నికోటిన్ అనే పదార్థము మనకి ఈ మైండ్ని డిమ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది ఏదో ఒక స్వర్గం లాగానో ఏదో ఒక వేరే లోకానికి తీసుకుపోయినట్టుగానో ఉంటుంది. కాబట్టి ఫస్ట్ బేసిక్లో అది అలవాటు పోయేసరికి వెంటనే ఇంకా దానికన్నా పైన ఏముంది అని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్నప్పుడు దానిపైన మనకి చౌకగా వచ్చేటువంటిది గంజాయి ఉంటుంది. ఆ గంజాయి అనేటువంటిది ఒక్కసారి కానీ మన బాడీలోకి ఇంజెక్ట్ అయితే అది ఇంకా మరవలేము. తర్వాత పోతే దానివల్ల నాడీ వ్యవస్థ అంతా కూడా దెబ్బతింటుంది, కండరాల వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. మన మైండ్ అది పూర్తిగా కూడా దాని ఆధీనంలోకి మనం వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మనం చేసేటువంటి ప్రక్రియలు ఏ అయినా సరే ఒక చెడు చేయాలనే ఉద్దేశం మనం కలిగినప్పుడు అది వెంటనే మనము ఆ దారిని ప్రయాణం చేయడం జరుగుతుంది. ఆ దారిలో మనకి అసాంఘిక కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. నీ సొంత ఫ్రెండ్ అయినా సరే, నీకు తెలిసిన ఫ్రెండ్, సొంత ఫ్రెండ్ అయినా సరే, నీతో ఎప్పుడు నీతో ఎప్పుడు పక్కన ఉండే ఫ్రెండ్ అయినా సరే కోపం వస్తే వాడిని కొట్టేస్తారు. అర్థమైందా? కొట్టేసేదానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ క్రూయల్ మెంటాలిటీ పెరుగుతుంది. సొసైటీలో ఎక్కువగా మనం అసాంఘిక కార్యక్రమాలని చేసేదానికి అవకాశం ఉంటుంది. చదువు అనేటువంటిది వెనకబాటుతనం వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎవరు కూడా ఇట్లాంటి డ్రగ్స్ డ్రగ్స్ అంటే ఈ బేసిక్లో ఉన్నటువంటి వాటిని మనం అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. దాన్ని ముందుగానే కట్ చేసేసుకోవాలి. తర్వాత పోతే మనం అందరూ కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం, అవునా? అందరూ కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి మన తల్లిదండ్రులు మనకి ఎంతో కష్టపడి వాళ్ళు శ్రమపడి అందరూ కూడా వ్యవసాయ కుటుంబం నుంచి కానీ, వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి కానీ, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగస్తులు పిల్లలు కానీ ఉంటారు, అంతేనా? కాబట్టి మనకు పూర్తి బాధ్యత ఉంది. ఎక్కువ డబ్బుండి సొసైటీలో పేరు ప్రఖ్యాతులు ఉండేవాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. వాడు ఎఫెన్స్ చేసి క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి వాడు స్టేషన్కి జైలుకి పోయినా కూడా వెంటనే వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ మనది ఆ పరిస్థితి కాదు. ఒక్కసారి మనం తప్పటడుగు వేస్తే మన జీవితం కొలాప్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి చిన్న చిన్నోటికి అలవాటు పడకపోతే పెద్దోటికి వెళ్ళలేదు. ఈ పెద్ద అంటే ఈ హెరాయిన్, కొకైన్, చెరస్ ఇట్లాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. అవి మాదక ద్రవ్యాలన్నీ కూడా ఇతర దేశాల్లో నుంచి మన దేశానికి, ఇతర కంట్రీస్కి, అన్ని కంట్రీస్కి కూడా అది ట్రావెల్ ద్వారా, ఏది విమానాల ద్వారా కానీ, లేకపోతే షిప్పుల ద్వారా కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా ప్రతి దేశంలో దొంగతనంగా ఇవి రావడం జరుగుతూ ఉంది. అది ఇంతకుముందు గతంలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చేసేసి ఎక్కువ సినిమా యాక్టర్స్ లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆ స్ట్రెస్కి తట్టుకోలేక వాళ్ళు డ్రగ్స్ తీసుకునేవాళ్ళు. అది ఉండంగా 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 అది లాస్ట్కి కాలేజీ పిల్లలకి వెళ్ళిపోయింది. అంటే దాని వ్యాపారం విస్తృతంగా పెంచగా పెంచారు వాళ్ళు. ఈ కాలేజీ పిల్లలు కూడా ఒక్కసారి కానీ ఈ డ్రగ్స్ కానీ అలవాటు పడితే వాడు ఏం చేయడానికైనా కూడా వాడు క్రైమ్లోకి వెళ్తున్నాడా, లేకపోతే ఆ మత్తులోకి వెళ్తున్నాడా, లేకపోతే ఏమిటి అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సూళ్లూరుపేటలో వర్క్ చేసేటప్పుడు సుమారుగా యాభై మందిని స్టూడెంట్స్ని పట్టుకున్నా. ఆ యాభై మంది కూడా ఇది చెన్నైలో, చెన్నై, బెంగళూరు, తర్వాత పోతే ఒడిస్సా, ఆ స్టేట్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళు. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ చదివే పిల్లలు అనమాట, ఫైనల్ ఇయర్ చదివే పిల్లలు. వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకసారి మత్తు తీసుకున్న తర్వాత ఆ మత్తు రాకపోయిన అది లేకపోయేసరికి వాళ్ళ పెడ్లర్స్ని అడిగి అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా పలానా చోట ఒక ప్యాకెట్ ఇస్తారు, అది తీసుకొని మాకు అందజేస్తే నీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి వెళ్తారు. ఏది ఒడిస్సా కానీ, లేకపోతే విశాఖపట్నం కానీ, పాడేరు కానీ, ఈ ఏరియాలో అది పండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అక్కడి నుంచి వాళ్ళు రవాణా ద్వారా తీసుకొచ్చేటప్పుడు ట్రైన్స్లో కానీ బస్సులో కానీ తీసుకొచ్చేటప్పుడు మేము అటాక్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళు. వాళ్ళ మీద కేసు పెడితే భవిష్యత్తు భంగం అవుతుంది, కేసు పెట్టకపోతే మాకు పైనుంచి మా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా కేసులు పెట్టాల్సి వచ్చింది. వాడు ఒక్కడే కాకుండా వాడిని తీసుకొచ్చిన తర్వాత అతను ఇంటరాగేషన్ చేస్తే వాడి వెనక సుమారుగా పన్నెండు పన్నెండు మంది అందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. సీనియర్స్, తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళు, గాలికి తిరిగేటోళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళందరినీ కూడా జైలుకి పంపించడం జరిగింది. వన్స్ ఒకసారి ఎన్డీపీఎస్ యాక్ట్లో జైలుకి వెళ్తే ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఈ యొక్క మనకి శిక్ష పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. గతంలో టెన్ ఇయర్స్ ఉంది, ఇప్పుడు అన్నిటికన్నా కూడా మర్డర్ చేసినా కూడా పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది. కానీ ఈ యొక్క ఎన్డీపీఎస్ యాక్ట్లో జైలుకి కానీ వెళ్తే ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల వాడు కానీ జైలుకి వెళ్తే నలభై ఐదు సంవత్సరాల వాడికి నలభై ఐదు సంవత్సరాల తర్వాత బయటకు వస్తాడు వాడు. నలభై ఐదు సంవత్సరాల తర్వాత వాడికి పెళ్ళి ఉండదు, తర్వాత కుటుంబం ఉండదు, స్నేహితులు ఉండరు, ఎవ్వరు ఉండరు, బంధువులు ఉండరు. వన్స్ ఒకసారి జైలుకి పోయి వాడు బయటకు వచ్చినప్పుడు వాడు ఏకాకిగా జీవించాల్సి వస్తుంది.